మహాలక్ష్మి సిఐ త్రిలోక్ని వెంట పెట్టుకుని ఇంట్లోకి వస్తుంది. రామ్, గిరి, అర్చన, జన అందరూ బయటికి రండి అని చెప్పి మహాలక్ష్మి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా బయటికి వస్తారు. పిన్ని, ఈ సిఐ త్రిలోక్ పక్కన ఉన్న అతను రిజిస్టర్ ఆఫీసర్ స్టాఫ్ కదా అని చెప్పి రామ్ అంటాడు. ఆ రోజు వ్రతం జరిగే రోజు ఏదో వెరిఫికేషన్ అని వచ్చారు, మళ్ళీ ఏ వెరిఫికేషన్ కోసం వచ్చారు అని గిరి అడుగుతాడు. ఆ వెరిఫికేషనే పెద్ద అబద్ధం, ఈ సీత మనందరినీ వెర్రి వాళ్ళు చేయటం కోసం ఆడించిన నాటకం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అప్పుడు వెరిఫికేషన్ స్టాఫ్ అని చెప్పి ఒక అతను వస్తాడు కదా, అతను జరిగిందంతా కూడా మహాలక్ష్మి కుటుంబ సభ్యులకు చెప్తూ ఉంటాడు. రథం ముందు రోజు సీత మేడం నాకు ఫోన్ చేసి జనార్దన్ సార్కి ఫోన్ చేసి వెరిఫికేషన్ కోసం వస్తున్నామని చెప్పమన్నారు అని చెప్పి మహాలక్ష్మి కుటుంబ సభ్యులందరికీ రిజిస్టర్ ఆఫీసర్ అతను చెప్తూ ఉంటాడు. నీ కన్న తల్లి కంటే మిన్నగా చూసుకున్న నాకు ఇంత అన్యాయం జరుగుతుంటే నువ్వు ఏం మాట్లాడవా రామ్ అని మహాలక్ష్మి రామ్ని నిలదీస్తూ ఉంటుంది. నిన్ను ఇంత ఇబ్బంది పెట్టిన సీతను ఏం చేయాలో నాకు తెలిసి పిన్ని, నాకు ఒక సొల్యూషన్ దొరికింది, నాతో రా అని చెప్పి రామ్ సీతను లాక్కుని వెళ్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.